జై బీసీ! జై బీసీ! జై బీసీ! జై బీసీ! బీసీల ఐక్యత! వర్ధిల్లాలి! బీసీల ఐక్యత! వర్ధిల్లాలి! జ్యోతిరావు పూలే ఆశయాలను! జ్యోతిరావు పూలే ఆశయాలను! జ్యోతిరావు పూలే ఆశయాలను!
లో రాష్ట్రంలో 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ఎన్నికలకు గెలిచిన తర్వాత ఎన్నికల్లో కులగణన చేసి రిజర్వేషన్లు ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఆ మాట మీద ఆ మాట కట్టుబడి లేదు. ఈరోజు 42% రిజర్వేషన్ కాదు, గత ఎన్నికల్లో 23% రిజర్వేషన్ ఇచ్చిన టీఆర్ఎస్ ప్రభుత్వానికి కన్నా తక్కువగా ఈరోజు కేవలం రాష్ట్రంలో యూనిట్ తీసుకుంటే కేవలం 17% రిజర్వేషన్లు మాత్రమే బీసీలకు దక్కినాయి. చాలా ఘోరమైన విషయం. ఈ విషయంలో కాంగ్రెస్ చాలా తప్పిదాలు చేసింది. ఖచ్చితంగా ఈరోజు మేము 42%, 23% రిజర్వేషన్ ఇస్తామని కాదు, 42% రిజర్వేషన్ ఇచ్చే వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఢిల్లీ కేంద్రంగా పార్లమెంటు సమీపించాల్సిన అవసరం ఉంది. అయినప్పటికీ కూడా ఆ దిశగా పయనించకుండా ఈరోజు ఎన్నికలకు పోయి నోటిఫికేషన్ చేసి కేవలం బీసీలను గొంతు కోసే విధంగా ఈరోజు కేవలం 17% రిజర్వేషన్తో ఎన్నికలకు పోతున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా బీసీలు గుర్తుంచుకుంటారు. ఖచ్చితంగా మీకు తగిన బుద్ధి పాఠం, బుద్ధి చెప్తారని చెప్పి సందర్భంగా చెప్తున్నాం. రాబోయే ఎన్నికల్లో, సర్పంచ్ ఎన్నికల్లో మనకు ఎవరైతే బీసీలకు దగా చేస్తున్నారో ఆ పార్టీలను దూరం పెట్టాలి. ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా అగ్రవర్ణాలను ఎక్కడైతే పోటీ చేస్తారో అక్కడ బీసీలు తప్పకుండా పోటీ చేసి అగ్రవర్ణాలను మట్టుకట్టే విధంగా బీసీలందరూ కూడా, జనాభాలో 60% ఉన్న బీసీలందరూ కూడా ఒకతాటి మీదకి వచ్చి బీసీ అభ్యర్థులు గెలుపుకు కృషి చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా పూలే వర్ధంతి సందర్భంగా చెప్పడం జరుగుతుంది.